నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి అయితే మా HomeTour చేస్తున్నాను. ప్లీజ్ మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే మా HomeTour video అండి. మా ఇల్లు చూడడానికి అంత పెద్దగా ఏమి ఉండదు, కానీ మా ఇల్లు అయితే నాకు అంతఃపురం లాంటిది. ఇక్కడ నుంచి అయితే మా ఇంట్లోకి ఎంట్రన్స్ అండి. ఈ వీడియో వచ్చేసి అయితే సండే రోజు తీసిన. మేమైతే సండే రోజు ముగ్గు పెట్టుకుంటాము. సండే ఫ్రైడే ఎక్కువ ముగ్గు పెట్టుకుంటాం. ఈరోజు తులసి చెట్టు కూడా పూజ చేసుకున్నా. నేనైతే వీడియో స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా తులసి చెట్టును అయితే తెచ్చుకున్నాము. ఇంక ఇక్కడైతే అన్ని బట్టలు ఆరేసుకోవడానికి ప్లేస్. ఇక్కడైతే వాషింగ్ మిషన్ పెట్టుకుంటా. మా ఇంట్లో ప్రతి ఒక్క దానికి ప్రతి ఒక్క రీజన్ ఉంటుంది. మేము తెచ్చుకునే ప్రతి ఒక్క వస్తువుకి. ఈ వాషింగ్ మిషన్ అయితే నేను సెకండ్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఇంక ఇబ్బంది అవుతుందని మా వారైతే వాషింగ్ మిషన్ తెచ్చిర్రు. ఇంకా ముందర అయితే కొంచెం రేకుల్లాగా వేసుకున్నాం, ఇట్లే బండి పెట్టుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుందని. వాషింగ్ మిషన్ లోడ్ వచ్చేసి అయితే 8 kgs వరకు వాష్ చేస్తుంది. ఇదైతే ఆటోమేటిక్ వాషింగ్ మిషన్. ఇంక ఇందులోనే బట్టలు కూడా డ్రై అయ్యి వస్తాయి. ఇది తెచ్చినప్పటి నుంచి నాకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది. ట్యాప్ కూడా ఇంకా వాషింగ్ మిషన్ తెచ్చుకో ముందుకైతే ట్యాప్ ఫిట్ చేసుకున్నాము. ఇంట్లో అయితే కొంచెం వర్క్ పెండింగ్ ఉందండి. ఇంకా ముందర అయితే బెడ్ వేయించుకుందాం అనుకున్నాం. ఇంకా బెడ్ వర్క్ అయితే పెండింగ్లో ఉండే. హౌస్ కూడా ఇంకా మూత అయితే పెట్టించుకోలే. ఇంకా మా పాప బర్త్డే వరకు అయితే హౌస్ పైన మూత పెట్టించుకొని ముందర పెట్టేయించుకొని కలర్ అయితే వేసుకోవాలి. బయట అయితే ఇట్లుంటుందండి మొత్తము. ఆడుకోవడానికి పిల్లలకి చాలానే ప్లేస్ ఉంది. ఇంకా ఇదైతే మా చిన్నోని సైకిల్, పాప వాకర్ కూడా బయటనే పెడతా. పిల్లలు అయితే ఎక్కువగా ఇక్కడనే ఆడుకుంటారు కాబట్టి వాళ్ళు ఆడుకునే వస్తువులు ఇక్కడనే పెడతా. వర్షం పడ్డా ఇంకా వర్షములు అయితే ఏం తడవవు, రేకుల కిందనే ఉంటాయి అన్నట్టు. ఇంకా సిమెంట్ అయితే మా ఇంటికి ఇంకొక రూమ్ అయితే కొత్తగా కట్టించుకున్నాము. అప్పుడైతే కడప పైన చాలా సిమెంట్ పడి కడప మొత్తం ఖరాబ్ అయింది. ఇంక ఈ లోపలికి అయితే ఎంట్రన్స్. ఇంకా లోపలికి ఎంట్రన్స్ కాగానే ఇక్కడ ఒక కబోర్డ్ లాగా ఉంటుంది. ఇదైతే మీషోలో తీసుకున్నాము. ఇక్కడ కీ చైన్స్ పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇంక ఇక్కడైతే LG TV అండి ఇది. ఈ టీవీకి కూడా ఒక రీజన్ ఉంది. మా వారైతే మా మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ నా బర్త్డేకి అయితే ఇంకా టీవీ అయితే గిఫ్ట్గా ఇచ్చిర్రు. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ అయితే పెళ్ళికి పెట్టిన డ్రెస్సింగ్ టేబుల్. ఇదైతే చిన్న కిచెన్, మినీ కిచెన్ అని చెప్పొచ్చు. ఇంక ఇక్కడైతే నాకు అవసరం ఉన్న బాసన్ల మాటకే తీసుకుంటా నేను. కనుక్కోకుండా ఈ కిచెన్ కట్టుకున్నాం కాబట్టి ఎలాంటి సెల్ఫ్లు అయితే వేయించుకోలేదు. మళ్ళీ సపరేట్గా ఒక కబోర్డ్ ఫ్రేమ్ అయితే రెడీ చేయించుకున్నాము. ఇంకా కబోర్డ్ ఫ్రేమ్లోనే ప్రతి ఒక్క కిచెన్ ఐటమ్స్ అయితే పెట్టుకుంటా. కింద రెండు అంటే రెండే సెల్ఫ్లు చేయించుకున్నాము. ఇంకా రెండు సెల్ఫ్లలోనే ఇంకా నాకు అవసరం ఉండే గిన్నెలు అవన్నీ పెట్టుకుంటా. పైన ఏమో వాటర్కి సంబంధించిన అన్నీ పెట్టుకుంటా స్టవ్ పక్కన. ఇదైతే మేము సపరేట్గా కట్టుకున్నాం కాబట్టి ఇంకా దీనికి ఇంకా సిమెంట్ ఉంది, ఇంకా పెయింటింగ్ చేయించుకోలే. ఇంక ఇల్లు మొత్తంకి అయితే పెయింటింగ్ చేయించుకోవాలి.
నేనైతే మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. మేమైతే దేవునికి కొత్తగా దేవుని ఫ్రేమ్ అయితే తీసుకున్నాము. ఇంకా తీసుకున్న తర్వాత వీడియో చేద్దాం అనుకున్నా కానీ ప్రతిసారి వీడియో చేద్దాం అనుకుంటే మర్చిపోతూనే ఉన్నా. ఇంక ఈ HomeTour వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. ఇదైతే దేవునికి సపరేట్గా ఫ్రేమ్ చేయించుకున్నాము. ఇంతకుముందుకైతే హాల్లో పెట్టుకున్నా, ఇప్పుడైతే ఇంకా దేవునికి సపరేట్గా చేయించుకున్నాం. దీనికైతే ఒక 6000 పడింది ఫోటోకి ఇట్లా ఫ్రేమ్ చేయించుకోవడం. ఇంక ఇదండి మొత్తానికి నా మినీ కిచెన్. ఇక్కడైతే హాల్లో అయితే మిషన్ పెట్టుకున్నా. ఈ మిషన్ తెచ్చుకోవడానికి కూడా ఒక రీజన్ ఉండే. మా చిన్నోనికి అయితే పురుడప్పుడు అయితే అందరూ చేతుల మీద పైసలు పెడతారు కదా, ఇంకా ఆ మనీతోటి అయితే వాటిని ఖర్చు చేయొద్దు అన్నట్టు నేనైతే మిషన్ తెచ్చుకున్నా. ఇదైతే మిషన్ అయితే మోటార్తో సహా మిషన్ వచ్చింది. మిషన్కి అయితే మా వారు కొంచెం అమౌంట్ కూడా యాడ్ చేసిర్రు. ఇంకా అప్పుడు తెచ్చుకున్న మిషను. ఇదైతే మా పెళ్ళికి మా వారు ఫ్రెండ్స్ పెట్టిన ఫోటో గిఫ్ట్ మాది. మా పెళ్ళిలో ఒక ఫోటో ఉందంటే మా ఇంట్లో ఇది ఒక్కటే. మా పెళ్ళి జ్ఞాపకంగా మా ఇంట్లో అయితే ఆల్బమ్ కూడా లేదు. మా అమ్మ వాళ్ళైతే పెళ్ళి ఆల్బమ్కి మనీ కట్టారు, మా వారైతే కట్టలేదు. ఇంకా మా వారు కడితేనే పెళ్ళి ఆల్బమ్ ఇస్తానని ఇంకా ఫోటో వాళ్ళైతే చెప్పిర్రు. మా వారేమో ఎప్పుడు కడదాం అనుకున్నా ఎప్పుడు ఏదో ఒకటి మనీ దేనికో దానికి అయిపోతూనే ఉంటున్నాయి. ఇంక మా వారు తెచ్చేటట్టే లేరు. ఇంకా చూపించుకోవడానికి కూడా మా ఇంట్లో అయితే మా పెళ్ళి ఆల్బమ్ అయితే లేదు. ఇంకా హాల్లో అయితే సెల్ఫ్లో ఇట్లనే ఖాళీగానే ఉన్నాయి మొత్తము. ఇంక ఈ ఫోటో వచ్చేసి అయితే మేము ఫస్ట్ పెళ్ళైన తర్వాత కొమరెల్లి వెళ్ళినప్పుడు దిగిన ఫోటో. ఇంకా హాల్లో సెల్ఫ్లలో మొత్తం ఖాళీగా ఉన్నాయి. ఇంటికి పెయింట్ చేయించుకున్న తర్వాత ఇంకా సెల్ఫ్లలో మొత్తం అన్నీ తేవాలి. ఇక్కడైతే నా వీడియో ప్రతి ఒక్కరు చూసే వాళ్ళకి తెలిసి ఉండొచ్చు. ఆ హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి నేను ఇంట్లో వేసుకున్న హ్యాండ్ బ్యాగే. ఇంక ఇదైతే పాత చీపురుతోటి అయితే ఒక నిచ్చెన లాగా అయితే రెడీ చేసుకున్నా. ఇట్లా కొంచెం డెకరేషన్గా ఉంటుంది ఇంట్లో అని. ఇంకా డబల్ మంచాలు అయితే మాకున్నాయి. ఒకటైతే కొంచెం బయట వేసినాము, ఇంకా లోపల అయితే కొంచెం ఇరుకు ఇరుకు ఉందని. ఇదైతే లోపల బెడ్రూమ్ అండి. ఇవన్నీ అయితే తెచ్చి బట్టలన్నీ నేను ఇక్కడనే వేస్తా. నాకు టైం ఉన్నప్పుడే బట్టలన్నీ మడత పెట్టుకుంటా. ఇంక ఇదండి మా లోపల రూమ్. ఇక్కడ ఫ్రిడ్జ్ కూడా ఇంతకుముందు కిచెన్లో ఉండే, కిచెన్లో మొత్తం స్పేస్ సరిపోతలేదని ఇంకా దేవుని కబోర్డ్ పెట్టినామని ఫ్రిడ్జ్ని అయితే లోపల రూమ్లోకి సెట్ చేసుకున్నాం. మా వారైతే ఫ్రిడ్జ్ తెచ్చి లోపల రూమ్లో పెట్టారు, కాకపోతే దాన్ని స్టూల్ అయితే కింద పెట్టలేదు. ఫ్రిడ్జ్లో కూడా ఎక్కువ సామాన్ అయితే ఏం పెట్టుకోము, నాకు ఏమేమి అవసరమో వాటి మట్టుకే ఉంటుంది. ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో అయితే బాలామృతం మీగడైతే పెట్టుకున్నా. మా చిన్నోడైతే ఎప్పుడు బాలామృతం తింటా తింటా అంటాడు కాబట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెడతా. ఎక్కువగా అది పిల్లలకు మంచిది కాదంటారు కాబట్టి మా చిన్నోనికి ఎక్కువగా ఏం పెట్టను. నేనైతే ఎక్కువగా వస్తువులు ఏం తెచ్చుకోను, నాకు ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడే తెచ్చుకుంటా. ఎనీ టైం ఫ్రెష్గానే తెచ్చుకుంటా, స్టోర్ చేసి అయితే ఏం పెట్టుకోను.
ఫ్రిడ్జ్లో అయితే ఇవే కూరగాయలు ఉంటాయి. ఇంకా మార్నింగ్ అయితే పాలు ఉంటాయి కదా, ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాము. ఈ ఫ్రిడ్జ్ కూడా మా పెళ్ళప్పుడు అయితే మా వారి ఫ్రెండ్స్ అయితే పెట్టిర్రు. 5 మెంబర్స్ అయితే కలిసి ఫ్రిడ్జ్ పెట్టిరంట. ఇంక ఇక్కడైతే అల్మార్ అయితే అమ్మ వాళ్ళ పెళ్ళికి పెట్టిన అల్మారే. ఇంక ఇది మా లోపల అయితే ఇంకా బట్టలు కూడా ఇక్కడనే పెట్టుకుంటాం మా బెడ్రూమ్లోనే. ఈ హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి అయితే నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఇంకా పేపర్స్కి అయితే ఇబ్బంది అవుతుందని మా వారైతే 1500 పెట్టి అయితే లెదర్ హ్యాండ్ బ్యాగ్ అయితే తెచ్చింది సిటీలో. మా వారు తెచ్చిన ఫస్ట్ హ్యాండ్ బ్యాగ్ అంటే ఇదే అని చెప్పొచ్చు. ఇంకా సెల్ఫ్లలో అయితే మా వారి బట్టలు, నా బట్టలు, పిల్లల బట్టలు అయితే ఇక్కడనే పెట్టుకుంటా. బియ్యం బస్తాలు కూడా నేనైతే బెడ్రూమ్లోనే పెట్టుకుంటాము. ఇంకా లోపల రూమ్లో అయితే పదును తక్కువ ఉంటుంది కాబట్టి బియ్యం బస్తాలు ఖరాబ్ కాకుండా ఉంటాయని ఇంకా లోపల రూమ్లోనే అయితే పెడతాం. బియ్యం బస్తాలు అయితే మా చేను నుంచి పండించిన బియ్యమే. అవసరం లేని వస్తువులు అయితే సజ్జమీన అయితే పెట్టుకుంటా. ఇదండి ఇవాల్టి వీడియో. ప్లీజ్ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.